Hello hello everyone, welcome and welcome back to my channel. ఇవాళ మన day 19th of intermediate fasting. So ఇవాళ మొత్తం వీడియోలో నేను కుకింగ్ ఏమీ చూపించట్లేదు, జస్ట్ నేను ఇన్ఫర్మేషన్, అది కూడా వెయిట్ లాస్ గురించి ఇవ్వబోతున్నాను. అన్ని tips, suggestions and basic things మనం ఏదైతే మర్చిపోతున్నాము అని. సో చాలా మంది ఏంటంటే, అక్క నేను డైట్ ఫాలో అవుతున్నా, ఎక్సర్సైజ్ ఫాలో అవుతున్నా, అయినా కూడా నేను వెయిట్ లాస్ కొంచెం కూడా అవ్వట్లేదు అంటున్నారండి. సో అలాంటి వాళ్ళకందరికీ ఈ వీడియో అయితే మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అని చెప్పాలి. అసలు నిజానికి ఈ రోజుల్లో అసలు 6 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి 60 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా వెయిట్ గెయిన్ కానీ ఒబెసిటీ అని చాలా ఇష్యూస్ ఉంది. సో చిన్న పిల్లలు కూడా చాలా మంది ఒబెసిటీ వచ్చేస్తుంది. దాని అసలు ఫస్ట్ థింగ్ మనం ఆలోచించాల్సింది వెయిట్ లాస్ అవ్వడం కాదు, వెయిట్ గెయిన్ ఎందుకు అవుతున్నాము అనేది ఆలోచిస్తే వెయిట్ లాస్ అనేది పెద్ద మ్యాటర్ కాదనుకుంటా కదా. సో మనం ఫస్ట్ క్వశ్చన్ చేసుకోవాలి, మనం వెయిట్ గెయిన్ ఎందుకు అవుతున్నాము. వెయిట్ గెయిన్ అవుతున్నామంటే there are many reasons అండి. మీరు డైట్ ఒకటే చూసుకోకూడదు, మనం తినే ప్లేట్ మాత్రమే ఇంత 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 తినేస్తాం చాలామంది. అదొక్కటే కాకుండా మరి చాలామంది ఫోన్ పట్టుకునే ఉంటారు రాత్రి 1, 2, అంటే స్లీప్లెస్ నైట్స్ అని చెప్పాలన్నమాట. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది మీకు డైలీ ఒక యాక్టివిటీస్. కొంతమంది ఏంటంటే పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది గుమ్మన కూర్చొని పనిచేసే వాళ్ళు ఉంటారు. బేస్డ్ ఆన్ మనం వర్క్ని బట్టి మనం ఫుడ్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా మ్యాటర్ అనమాట వెయిట్ గెయిన్కి. చాలామంది నేను చాలా ట్రై చేస్తున్నాను అక్క, నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ 16:8 రేషియో అయితే ఫాలో అవుతున్నాను అండ్ ప్రతిరోజు వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేస్తున్నా, అయినా నేను వెయిట్ లాస్ అవ్వట్లేదు అంటే మీరు ఇవన్నీ చూసుకోవాలి. ప్రాపర్గా నిద్రపోతున్నారా, ప్రాపర్ వాటర్ తీసుకుంటున్నారా లేదా, వాకింగ్ చేస్తున్నారా లేదా, ఎక్సర్సైజ్ మజిల్ బిల్డ్ చేస్తున్నారా లేదా, మనకి ఫ్యాట్ లాస్ అవుతుందా, ఇంచ్ లాస్ అవుతుందా, వెయిట్ లాస్ ఒకటేనా, ఇలా చూసుకుంటూ పోతే మనకి చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో మీకు ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్గా మీకు చెప్పబోతున్నాను. చాలా మంది ఏంటంటే eating less and intense exercise చేసేస్తే మనం వెయిట్ లాస్ అయిపోతాము అని ఒక అపోహలో ఉంటారు. అది అపోహ మాత్రమే అండి. ఈటింగ్ లెస్ అంటే ఎప్పుడు కూడా ఈటింగ్ లెస్ కాదు, eating right quantity of food అనమాట. నా విషయానికి వస్తే నేను చాలా వీడియోస్లో చెప్తాను మీకు, portion control, portion control and balance diet, ఈ రెండు అనేది చాలా ఇంపార్టెంట్. బోత్ are similar అనమాట. పోర్షన్ కంట్రోల్ అంటే మనము ఇంతెంత తిన్నాం కాదండి, మనం సౌత్ ఇండియన్ అన్నా నార్త్ ఇండియన్ అన్నా చాలామంది ఏంటంటే ఇంత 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 రైస్ తినేస్తారు. ముఖ్యంగా సౌత్ ఇండియన్ వాళ్ళు మన ప్లేట్లో రైస్ కనిపిస్తేనే మన పొట్ట నిండినట్లు, లేకపోతే అసలు ఫీలే ఉండదన్నమాట. సపోజ్ చాలామంది ఏంటంటే నేను నైట్ టైంలో డిన్నర్ కానీ చాలా లైట్గా తీసుకోమని చెప్తాం కదా, అలా కాకుండా ఇంత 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 ఫుడ్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు రైస్కి అలవాటు పడిపోయారు కాబట్టి రైస్ తినకుండా మనము ఏదో కొంచెం తినేసామనుకోండి వాళ్ళ వల్ల అసలు ఉండలేకపోతారు, నీరసం వచ్చేస్తుంది. ఎందుకంటే మనం అంతలాగా రైస్కి అలవాటు పడిపోయాము. సో ఎప్పుడు కూడా రైస్ అనేది ఎంత తక్కువ తక్కువ తీసుకుంటే అంత మనం వెయిట్ లాస్ అనేది బాగా చూస్తాము. ఎందుకంటే రైస్లో అన్ని కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో మీరు రైస్ ఎంతైతే తీసుకుంటారో అంత మీరు ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ, ముఖ్యంగా ఫైబర్ కానీ తీసుకుంటే వెయిట్ లాస్ అనేది చాలా సింపుల్ అనమాట. మన వెయిట్ లాస్లో ఫైబర్ అనేది ఎక్కువ ఉండాలి, ఆ తర్వాత ప్రోటీన్ ఎక్కువ ఉండాలి, ఇంకా ఫైనల్గా కార్బోహైడ్రేట్స్ అంటే రైస్, నథింగ్ బట్ రైస్ కానీ చపాతీ కానీ ఏదన్నా కాదండి. సో చాలామంది ఏంటంటే రైస్ ప్లేస్లో చపాతీ పెట్టేసుకుందాంలే అనుకుంటారు. రైస్ ఒక బౌల్ తీసుకున్న, చపాతీ ఒక 2 చపాతీలు తీసుకున్న బోత్ are same అనమాట. సో మీరు రైస్ స్కిప్ చేసేసి మనం చపాతీ తింటున్నాం కదా అని చెప్పి అనుకోకండి, బోత్ are similar. మీరు ఇది తింటే ఎంత వెయిట్ గెయిన్ అవుతారో ఇది తిన్నా కూడా అంతే వెయిట్ గెయిన్ అవుతారు. సో మీరు ఎప్పుడు కూడా తగ్గించుకొని తినండి ఈ రైస్ అనేది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ స్లీప్ అనమాట. సో చాలామంది స్లీప్ని చాలా నెగ్లెక్ట్ చేస్తారు. సో మనకి టైం దొరికినప్పుడు ఖచ్చితంగా నిద్రపోవాలండి. పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా అసలు టైమే దొరకదు కదా, నేను కూడా చూస్తూ ఉంటాను. సో వాళ్ళు 11 o'clockకి నిద్రపోతే మనం అట్లీస్ట్ 11:30కి నిద్రపోవాలి. వాళ్ళు 11:30కి నిద్రపోతే మనం 12 కన్నా నిద్రపోవాలి. అలా కాకుండా కొంతమంది పిల్లలు 9:30కే నిద్రపోతారు కదా, మనం ఫోన్ పట్టుకొని 12కి అట్లా పడుకుంటే అసలు మనకి నిద్రలో చాలా వెయిట్ లాస్ అవుతారు. అసలు ఈ విషయం మీకు తెలుసా? వెయిట్ ఎందుకు రెడ్యూస్ అవుతామంటే మనం నిద్రపోయేటప్పుడు వెయిట్ రెడ్యూస్ అయ్యే హార్మోన్స్ అనేది మనకు రిలీజ్ అవుతాయి. అందుకని చెప్పి మనం బాగా నిద్రపోతే 8 అవర్స్ క్వాలిటీ స్లీప్ నిద్రపోతే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా బాగా ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా మనము ఫోన్ అంతా పెట్టుకొని బాగా స్ట్రెస్గా ఫీల్ అయ్యి నిద్రపోయామనుకోండి, ప్రాపర్గా నిద్ర కూడా ఉండదు, మధ్య మధ్యలో లేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అసలు హార్మోన్స్ రిలీజ్ అవ్వవు కాబట్టి వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో స్లీప్ అనేది కూడా చాలా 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 మంచిది అనమాట. మంచి స్లీప్ ఉండాలి మీకు. అంటే చాలామంది ఏంటంటే మార్నింగ్ లేవగానే వెయిట్ చెక్ చేసుకునే అలవాటు ఉంటుంది. నాకైతే స్టార్టింగ్లో ప్రతిరోజు కమెంట్స్ వచ్చేటివి, అక్క రోజు వెయిట్ చూపించండి, రోజు వెయిట్ చూపించండి అని చెప్పి. రోజు అసలు ఎందుకు చెక్ చేసుకోవాలి చెప్పండి మీరు? ఇంకా చెక్ చేసుకొని ఆ వెయిట్ పైన ఉన్న నంబర్స్ మనకి అసలు ఇంపార్టెంటే కాదండి. మీకు ఇంచ్ లాస్, ఫ్యాట్ లాస్ అనేది ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా. సో ఈ డ్రెస్ నాకు ఒకప్పుడు చాలా టైట్గా ఉండేది. మీకు అనిపించవచ్చు అక్క ఏమి వెయిట్ లాస్ అవ్వలేదు, నాకేం అనిపించట్లేదు అని కొంతమంది కమెంట్స్ కూడా చేస్తున్నారు. నేను 84 నుంచి 78కి 6 kgs తగ్గానంటే ఊరికే తగ్గలేదు కదండి. మీకు మేబీ నేను వేసుకున్న డ్రెస్సెస్ వల్ల మీకు ఏమైనా కనిపించకపోయి ఉండొచ్చు, కానీ ఈ డ్రెస్ అనేది నేను లాస్ట్ 21 డేస్ ఛాలెంజ్ అప్పుడు కూడా వేసుకున్నాను. నేను అప్పటికే 4 kgs reduce అయిపోయాను కాబట్టి ఆ డ్రెస్ అప్పుడు కూడా వేసుకున్నా. ఇప్పుడు ఇంకా 2 kgs reduce అయ్యాను కాబట్టి నాకు కంఫర్ట్గా ఉంది. ఇక్కడ అంతా నాకు తెలుస్తుంది అనమాట, డ్రెస్ అంతా లూజ్, అప్పుడు కొంచెం అంత ఉండేది కాదు, ఇప్పుడు ఇక్కడ కూడా తెలుస్తుంది. సో మనకి వేసుకున్న డ్రెస్సెస్ని బట్టి కూడా ఉంటుంది అనమాట వెయిట్ కనిపించే విధానము. సో మీరు ఎప్పుడు కూడా మీ వెయిట్ మిషన్ పైన ఉన్న నంబర్ పైన అసలు కాన్సన్ట్రేషన్ చేయకండి. నన్ను అడిగితే 5 డేస్కి ఒకసారి లేకపోతే వీక్కి ఒకసారి చెక్ చేసుకుంటే చాలా బెటర్. రోజు చెక్ చేసుకొని అది దాన్ని ఒక ఎలా అంటే మనం స్ట్రైన్ అయిపోతాం అనమాట. అరే మనం తగ్గట్లేదు తగ్గట్లేదు అని చెప్పి అదే స్ట్రెస్గా ఫీల్ అయిపోయి ఇంకా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, కానీ తగ్గే ఛాన్సెస్ మనకి ఎక్కడ కూడా లేవు. సో ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. టిప్స్ అని కాదు కానీ ఇవి ఫాలో అయితే మీరు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. ఎలాంటి వాళ్ళైనా వెయిట్ లాస్ అవ్వాల్సిందే. దాంట్లో నెంబర్ 1 థింగ్ న్యూట్రిషన్, అంటే nothing but portion control, balanced diet అనమాట. సో మీ ప్లేట్లో ఎప్పుడు కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంచుకొని ప్రోటీన్ అండ్ ఫైబర్ అనేది కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఇది నెంబర్ 1 టిప్. అసలు మీరు ఇది లేకుండా అసలు ఏది చేయలేరు. ఇది ప్లస్ ఎక్సర్సైజ్, డైట్ ఈ రెండు లేకుండా అసలు ఎలాంటి వాళ్ళైనా వెయిట్ లాస్ అవ్వరండి. ఇన్ కేస్ అయ్యారనుకోండి, లైక్ క్రాష్ డైట్స్ కానీ కీటో డైట్స్ అవన్నీ కానీ తీసుకొని వెయిట్ లాస్ అవుతారు. అంటే అక్కడ ఏంటంటే మనం ఎక్సర్సైజ్ చేయము, బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటే అక్కడ లెస్ ఫుడ్ తీసుకుంటాం అనమాట. ఎప్పుడు కూడా లెస్ ఫుడ్ కాదు, రైట్ అమౌంట్ ఆఫ్ ఫుడ్ తీసుకొని మనం వెయిట్ లాస్ అవ్వాలి. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే సస్టైనబుల్ ఎక్కువ రోజులు ఉండరు అనమాట. వెయిట్ లాస్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళు తినడం స్టార్ట్ చేస్తే వెయిట్ గెయిన్ అయిపోతారు. అలా కాకుండా ఏదైనా ఇలా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది అసలు నిజానికి ఎవరో పూర్వకాలం నుంచి చేసేవాళ్ళండి ఇవంతా. వాళ్ళు ఏంటంటే మార్నింగ్ 9 o'clockకి తినేస్తారు, ఈవినింగ్ 6 తర్వాత వాళ్ళు తినేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి సన్లైట్ అనేది లేదు 6 తర్వాత కాబట్టి, అప్పట్లో ఎలక్ట్రిసిటీ లేదు. సో అందరూ కూడా సన్ ఉండే లోపల తినేయాలి కాబట్టి మోస్ట్లీ 6 are 6:30 తినేసేవాళ్ళు. మళ్ళీ మార్నింగ్ 8:30 అండ్ 9కి తినేవాళ్ళు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు 14 అవర్స్ ఫాస్టింగ్ చేస్తున్నారు కాబట్టి అప్పుడు వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు దానికి ఒక పేరు వచ్చింది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని, అంతేగాని దానికి అదేందో రాకెట్ సైన్స్ మాత్రం అనుకోకండి. సో చాలా సింపుల్గా ఫాలో చేయండి. సో సెకండ్ టిప్ వచ్చేసి, సో మనం తీసుకున్న ప్లేట్లు ఏదైతే ప్లేట్ తీసుకుంటున్నామో ఇప్పుడు కూడా చిన్న ప్లేట్ తీసుకోవాలి. ఇప్పుడు కూడా పెద్ద పెద్ద ప్లేట్స్ తీసుకోకండి, చిన్న ప్లేట్ తీసుకొని ఇక్కడ ఏంటంటే హై అమౌంట్ ఆఫ్ అంటే క్యాలరీస్ అనేది మనకి కార్బోహైడ్రేట్స్లో ఎక్కువ ఉంటాయి. హై క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం కన్నా లెస్ క్యాలరీస్ ఉన్న ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ ఎక్కువ తీసుకుంటే మన బాడీకి వెయిట్ లాస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మళ్ళీ చెప్తున్నాను, వైట్ రైస్ అనేది తగ్గించండి, చపాతీ అనేది తగ్గించేసి దాని ప్లేస్లో ఫైబర్ ప్రోటీన్ యాడ్ చేసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఏదైతే మనం ప్లేట్లో పెట్టుకోవడం వరకు ఓకే, మనం వన్స్ మన నోట్లో పడిన తర్వాత బాగా నవలాలి. అలా కాకుండా మనం నవలకుండా మింగేస్తారు చాలా మంది వరకు. ఏంటంటే ఒక 20% నవలేసి రిమైనింగ్ 80% మింగేస్తూ ఉంటారు కదా. అలా మింగేయడం వల్ల ఏంటంటే సో అలానే వెళ్ళిపోతుంది. మనం ఎలా తింటున్నాం, ఇప్పుడు సపోజ్ ఒక బీన్సే తింటున్నాం, అది నవలకుండా మనం అట్లే లోపలికి పంపించేసాం అనుకోండి, కడుపులో అలానే ఉండిపోతుంది, ఎక్కువసేపు డైజెషన్కి పడుతుంది. ఆ ఎక్కువసేపులో ఏంటంటే మనం తీసుకున్న ఫుడ్ పులిసిపోతుంది, లోపల పులిసిపోయి మనకి తేపుల్లా కూడా వస్తూ ఉంటుంది అనమాట. దీనివల్ల అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా వస్తుంది అనమాట. అదే కాకుండా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్, ఎందుకంటే ఎక్కువసేపు పడుతుంది డైజెషన్ కూడా కదా. మనం అలా కాకుండా నిదానంగా కింద కూర్చొని ఒక 15 మినిట్స్ టైం తీసుకొని, అట్లా కూడా కాకపోతే ఒక 10 మినిట్స్ అయినా, చాలామంది ఒక 5 మినిట్స్ తినేసి అక్కడ వెళ్ళిపోతారు. అట్లా కాకుండా ఒక 10 మినిట్స్ టైం తీసుకొని నిదానంగా నవిలి తినండి. సో that మనకు వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఇవన్నీ కూడా బేసిక్ థింగ్స్ అనమాట. ఇవన్నీ చాలామంది ఫాలో అవ్వరు. అందుకని చెప్పి నేను మీకు అందరికీ రిమెంబర్ చేద్దామని చెప్పి మళ్ళీ అయితే అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు, ఇది ఇది రీజన్ అని చెప్పి. సో మీరు ఏదో సింపుల్ అని చెప్పి తీసి పక్కన పడేయకండి, ఇవన్నీ ఫాలో అవ్వండి. And the major major final tip ఏదైనా ఉంటే ఎర్లీ డిన్నర్. సో నన్ను అడిగితే ఇది టిప్ కాదు, the best option weight loss అవ్వాలి అంటే మీరు 6:30 7కి కానీ తినేసి మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున 10 గంటలకి అట్లా తినగలిగారు అనుకోండి. సో ఇన్ని ఉన్నాయి తెలుసా బెనిఫిట్స్, మీ హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయిపోతాయి, వెయిట్ లాస్ అవుతారు, ప్రాపర్ స్లీప్ కూడా ఉంటుంది. మనం 7 o'clockకి తినడం వల్ల. సో 10 o'clock అలా పడుకున్నాం అనుకోండి, ప్రాపర్ స్లీప్ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఉంటుంది అనమాట. అండ్ మెటబాలిజం బాగా పెంచుతుంది. సో ఒక్కటనగా చాలా అంటే చాలా చాలా మనకి బెనిఫిట్స్ ఉన్నాయి మనం త్వరగా తినడం వల్ల. అలా కాకుండా ఏ 10కో 12కో కొన్నిసార్లు లేట్నే తింటాము. నేను ఇన్ని చెప్తున్నాను కదా మీకు, ఒక్కొక్కసారి నేను కూడా తప్పులు చేస్తానండి, ఒక్కొక్కసారి ఏంటి నేను కూడా ఎక్కువ తప్పులు చేస్తూ ఉంటాను.
అంతెందుకు, నిన్న రోజే, నిన్న ఫ్రైడే అనమాట. ఫ్రైడే నాకు నార్మల్గా చాలా తొందరగా క్లోజ్ చేస్తాను నేను వర్క్ ఫ్రైడే అయితే, ఏదో ఒకటి చెప్పేసి. బట్ నేను ఏంటంటే కొంచెం డిప్లాయ్మెంట్ వర్క్ ఉంది. అరౌండ్ నేను 3 వరకు వర్క్ చేశాను మార్నింగ్. అంటే ఈ రోజు మార్నింగ్ 3 వరకు వర్క్ చేస్తే నాకు పడుకునేటప్పుడు 2:30 ఆ టైంలో ఆకలేసింది. ఎందుకంటే నేను అసలు నైట్ కూడా తినలేదనమాట. ఫ్రైడే అయితే నేను నార్మల్గా 2 మీల్సే చేస్తాను. సో 1 o'clockకి ఒక మీల్ చేశాను, 5 o'clockకి ఒక మీల్ చేశాను. ఆ తర్వాత నేను ఏం తినలేదు. నాకు 2:30కి ఆకలేసింది, తినేసాను. అది నేనైతే క్లిప్ తీసుకోలేదండి. సో మీకు చెప్తున్నాను ఇక్కడ, తిన్నప్పుడు నేను క్లిప్ తీసుకోలేదు, ఆ కాన్సన్ట్రేషన్లో తినేసి నిద్రపోయాను అనమాట. కొన్నిసార్లు నేను కూడా తప్పులు చేస్తాను. So once in a while everything is okay, but రోజు 9కి తిని లేకపోతే 10 గంటలకి తిన్నా 11 గంటలకి తినేసి 1 గంటలో పడుకోవడం అలా చేయకండి. మీ మీల్ ఎంత తొందరగా అవ్వగలిగితే అంత తొందరగా కంప్లీట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు మెయింటైన్ చేసుకుంటే వెయిట్ లాస్ అనేది పెద్ద కష్టమేం కాదు. వెయిట్ లాస్కి ముఖ్యమైనవి ఫస్ట్ 4 థింగ్స్ అండి. ఒకటి వచ్చేసి పోర్షన్ కంట్రోల్ చేసుకోవడం, క్యాలరీ డెఫిసిట్ అనమాట. ఇంకోటి ఎక్సర్సైజ్ చేయడం, ఇంకోటి స్లీప్. ఈ 4 లేకుంటే వెయిట్ లాస్ అవ్వడం అనేది పెద్ద కష్టం అనమాట. నేను ఆల్రెడీ చెప్పిన టిప్స్ ప్రతిదీ ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి మన portion control and balance diet అనమాట. ఇప్పుడు కూడా చిన్న ప్లేట్స్ తీసుకోవాలి. తీసుకున్న ప్లేట్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ అండ్ ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు మన స్లీప్ సైకిల్ అనేది మంచిగా ఉండాలి. అండ్ వాటర్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోండి. సో బేస్డ్ ఆన్ మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను, ఒక 60 kgs ఉన్న పర్సన్ అనుకోండి, తను 3 లీటర్స్ తాగాలి. ఎవ్రీ 20 kgsకి 1 లీటర్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. మళ్ళీ చాలామంది కమెంట్స్ అడుగుతున్నారు ఎంత వాటర్ తాగాలక్క అని చెప్పి. సో మార్నింగ్ మనం లేచినప్పటి నుంచి నైట్ వరకు మీ వెయిట్ని బట్టి ఫర్ ఎవ్రీ 20 kgsకి 1 లీటర్ వాటర్ అయితే తీసుకోవాలి. నాది వచ్చి అరౌండ్ 78 kgs, అంటే 80 kgsకి కన్సిడర్ చేసుకొని నేను 4 లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. అండ్ అందులో నేను ఎలా కవర్ చేస్తాను అనేది ఇప్పుడు చెప్తాను మీకు. ఎర్లీ మార్నింగ్ లేవగానే నేనైతే ఫస్ట్ 1 లీటర్ తాగేస్తానండి. అంటే 7 or 7:30కి నా 1 లీటర్ కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ నేను 11 o'clock చేస్తాను కదా, అంతలోపల ఇంకో హాఫ్ లీటర్ కూడా కంప్లీట్ చేసేస్తాను నేను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత నుంచి ఈవినింగ్ వరకు నేను ఒక 1 లీటర్ టు 1.5 లీటర్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను అనమాట. కొన్నిసార్లు నార్మల్ వాటర్ తీసుకుంటా, కొన్నిసార్లు చియా సీడ్స్ వాటర్, కొన్నిసార్లు డిటాక్స్ వాటర్ అని, అంటే ఆమ్లాతో నేను చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఒక పెద్ద బాక్స్ తీసుకోండి, ఏదైనా ఒక 2 లీటర్స్ పట్టే వాటర్ తీసుకొని అందులో కొన్ని ఆమ్లా, లెమన్, పుదీనా వేసేసి అక్కడ పెట్టేసేయండి. సో ఆమ్లానే ఎందుకు తీసుకోమన్నానంటే ఆమ్లాలో లెమన్లో మనకు విటమిన్ సి ఉంటుంది కాబట్టి మెటబాలిజం బూస్ట్ అవ్వడానికి బాగా పనికొస్తుంది అండ్ ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవుతుందండి. సో that మనకు నీరసంగా కూడా అనిపించదు. ప్లెయిన్ వాటర్ తాగుతున్నాం అన్న ఫీలింగ్ లేకుండా ఇలాంటి వాటర్ తీసుకోవడం వల్ల మనకి వెయిట్ లాస్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతాం అనమాట. సో ఇవన్నీ యూస్ అవుతుంది కాబట్టి నేనైతే డిటాక్స్ వాటర్ అలా తీసుకుంటాను. సో ప్లెయిన్ వాటర్ తీసుకోవడం ఎవరికైనా కష్టంగానే ఉంటుంది కాబట్టి ఇలా అయితే తీసుకుంటూ ఉంటాను. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 1.5 లీటర్. సో ఇక్కడ నేను ఆల్మోస్ట్ 3 లీటర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి అప్పటి నుంచి నైట్ వరకు మళ్ళీ నైట్ ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటాను కదా. అంటే నేను 7 o'clockకి నా డిన్నర్ కంప్లీట్ చేస్తాను, 11 వరకు మేల్కొని ఉంటాను కాబట్టి ఈ రిమైనింగ్ టైంలో అంతా 1 లీటర్ అయితే తీసుకుంటాను నేను. సో నేను మోస్ట్లీ 4 లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే కవర్ చేస్తాను. సో నా వాటర్ కంటెంట్ అనేది ఇలా ఉంటుంది. వాటర్ కంటెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ వెయిట్ లాస్ అయ్యేటప్పుడు. అండ్ మేజర్ టిప్స్ నేను ఫాలో అయ్యేది ఏంటంటే ఎర్లీ డిన్నర్ అయితే మోస్ట్లీ చేస్తానండి, ఎవ్రీ డే చేస్తాను. దీంతో పాటు అన్నం తిన్న తర్వాత కాసేపు అయితే వాకింగ్ చేస్తాను కంపల్సరీగా. ఇదైతే చేస్తూ ఉంటాను నేను డైలీ బేసిస్లో. బట్ ఈ సిరీస్ ఏదైతే 30 డేస్ సిరీస్ స్టార్ట్ చేస్తానో, నేను పొద్దున్న వాకింగ్ చేయడం కూడా అసలు పోలేదండి. బట్ లాస్ట్ 21 డేస్లో అయితే ఎఫెక్టివ్గా నేను మోస్ట్ 21 డేస్లో 18 డేస్ వరకు వెళ్ళాను. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం 17, 18, 19th డేలోకి వచ్చాము. అసలు నేను వెళ్ళనే వెళ్ళలేదనమాట. సో బట్ నెక్స్ట్ మండే నుంచి, కమింగ్ మండే నుంచి నేను ఎవ్రీడే వెళ్దాం అనుకుంటున్నా. మీకు ఎవ్రీడే వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను.
ఇన్ కేస్ నేను మోసం చేసినా కూడా నా వాచ్ అయితే మోసం చేయదు కదా. ఎవ్రీ డే మార్నింగ్ నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు నా టైము అండ్ నేను వెళ్ళిన ప్లేస్ అయితే మీకు రోజు అప్డేట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నాకు మోటివేషన్ వస్తుంది, మీకు మోటివేషన్ వస్తుంది వాకింగ్ చేయాలని చెప్పి. బట్ నిజం చెప్తున్నా అండి, వన్స్ మనం వాకింగ్ ఒక 3 to 4 days start చేస్తే రిజల్ట్స్ బాగా ఉంటుంది. అండ్ ఆటోమేటిక్గా మనకే అనిపిస్తుంది మార్నింగ్ లేవాలి అని చెప్పి. సో ఈ ఒక్క టిప్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నార్మల్ వాకింగ్ కన్నా ఏదైనా పార్క్కి వెళ్ళి కాసేపు అలా స్పెండ్ చేయండి. ఎందుకంటే మన ఏజ్ వాళ్ళు, ఇప్పుడు నా వీడియోస్ చూసే వాళ్ళు మోస్ట్లీ కూడా 25 to 35 years ఉన్న వాళ్ళే ఉంటారు. బట్ మనం పార్క్కి వెళ్తే 50+ వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. నిజానికి నేను చూసే దగ్గర అయితే ఎక్కువ మంది కూడా 50+ వాళ్ళే ఉంటారు. ఎంత యాక్టివ్గా చేస్తూ ఉంటారో మనకి వాళ్ళందరినీ చూస్తే బూస్టప్ వస్తుంది. సో దానికోసమన్నా నాకు వెళ్ళాలనిపిస్తుంది అనమాట. ఒకప్పుడు బాగా చేసేదాన్ని, ఎందుకు నాకు తెలిసి 1 or 1.5 month నుంచి బాగా స్టాప్ చేసేసాను. ఎందుకంటే ఆ టైంలో కొంచెం క్లైమేట్ డిఫరెంట్గా ఉండింది, అంటే చాలా చల్లగా ఉండేది పొద్దున, అందుకని లేవలేకపోయాను. బట్ ఈసారి అయితే కంపల్సరీగా వెళ్ళి మీకు రోజు కూడా అప్డేట్ చేస్తాను. మండే నుంచి కంపల్సరీగా నేను ఇదొక టార్గెట్ అయితే పెట్టుకున్నాను. సో మోస్ట్లీ నేను వాకింగ్కి వెళ్ళాను అనుకోండి, పొద్దున 5K అయితే కంప్లీట్ చేసుకుంటాను. సో రిమైనింగ్ టైం అంతా కూడా 5K, నా టార్గెట్ వచ్చి 10K వరకు పెట్టుకుందాం అనుకుంటున్నా. ఎంత వీలైతే అంతవరకు అయితే చేస్తాను. సో మీరు కూడా నా అలాగే చేయండి. వెయిట్ అనేది చాలా చాలా బాగా రెడ్యూస్ అవుతారు వాకింగ్ చేసినా కూడా. అండ్ దాంతోపాటు మనము మజిల్ బిల్డ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఎక్సర్సైజ్ చేయాలి. అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అయినా స్పెండ్ చేద్దాము. అండ్ నేను ఫాలో అయ్యే టిప్స్లో నెంబర్ 1 ఇదండి. ఎప్పుడు తిన్నా కూడా బ్రేక్ఫాస్ట్ అప్పుడైతే చేయను, నేను బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ తీసుకుంటాను. లంచ్ అండ్ డిన్నర్ తర్వాత అయితే వాకింగ్ 10 to 15 minutes కంపల్సరీగా చేస్తాను. సో అదొక టిప్ అనమాట నేను బాగా ఫాలో అయ్యేది. ఎందుకంటే ఎప్పుడు ల్యాప్టాప్ ముందర కూర్చొని వర్క్ చేస్తాను కాబట్టి తిన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను వాకింగ్ చేస్తాను. ఇన్ బిట్వీన్ కూడా కొంచెం కొంచెం ఎప్పుడు కుదిరితే అప్పుడు ఏమైనా నాకు కాల్స్ ఉన్నాయనుకోండి, అవి ఫోన్లో అటెండ్ చేసుకొని నేను వాకింగ్ చేస్తూ ఉంటాను. అండ్ బాబుతో కాసేపు వాకింగ్, అలా వాకింగ్ అనేది నా డేలో అసలు ఇంక్లూడ్ అయి ఉంటుందండి. 2 అవర్స్కి ఒకసారైనా వాక్ చేస్తూ అలా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి ఇది. అండ్ నార్మల్గా ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకునే వాళ్ళకి కానీ, అంటే హోమ్ మేకర్స్ కానీ, మీరు ఇంట్లో పనులు చేసేటప్పుడు కొంచెం యాక్టివ్గా చేయండి. అన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేయకుండా మీకంటూ కొన్ని ఓన్గా అంటే కొన్ని బట్టలు ఉంటాయి కదా సపరేట్గా ఉతుక్కోవాల్సినవి, అలాంటివన్నీ కూడా మీరు ఉతుక్కొని కింద కూర్చొని ఉతకండి. ఏం కాదండి, ఇవన్నీ మనం ఒకప్పుడు చేసేవాళ్ళం కానీ ఇప్పుడు అన్నీ కూడా అందరికీ
అందుబాటులో ఫ్రిడ్జ్ అని కానీ వాషింగ్ మిషన్ కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ పని చేయట్లేదు. అండ్ చాలామంది ఇంట్లో పని మనిషిని పెట్టుకొని చేపించేస్తారు కానీ సో మనం చేయాల్సింది కూడా మనం చేయాలి. దీంతోపాటు మీరు ఫుడ్ తినేటప్పుడు కింద కూర్చొని తినండి. సో కింద కూర్చొని తినడం వల్ల మనము అదొక యాక్టివిటీ, లేవడం కానీ ఒక 2-3 సార్లు లేస్తాం కదా, ఒకసారి రసం కోసమని, పప్పు కోసమని, పెరుగు కోసమని, దేనికి ఒకసారి లేస్తూ ఉంటాము. అండ్ కింద కూర్చునేటప్పుడు ప్లేట్ కింద పెట్టుకోండి, అంటే నేలపైన పెట్టుకొని మీరు తినండి, మీ ఒళ్ళో పెట్టుకొని తినకండి. నేలపైన పెట్టుకోవడం వల్ల ప్రెజర్ అంతా పొట్ట పైన పడుతుంది, కాళ్ళ పైన పడుతుంది కాబట్టి అప్పుడు కూడా వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇవన్నీ బేసిక్ థింగ్స్. సో మీకు జస్ట్ రిమైండ్ చేస్తున్నాను అంతే. ముఖ్యంగా వీటన్నిటితో పాటు మనం కొన్ని అయితే మానేసేయాలండి. దాంట్లో నెంబర్ 1 షుగర్ అనమాట. షుగర్ అండ్ మైదా ఈ రెండు అనేవి చాలా డేంజర్ మనకి. ఎప్పుడో ఒకసారి తిందాం ఓకే, కానీ కొంతమంది రోజు కాఫీ తాగేటప్పుడు కాఫీలో వేసుకుంటారు కదా, ప్రతిరోజు కాకపోయినా ప్లీజ్ అట్లీస్ట్ మార్నింగ్ టైంలో అయితే ఖచ్చితంగా ఆపేసేయండి. ఈవినింగ్ టైంలో కావాలంటే కొంచెం తాగండి, బట్ కొద్ది కొద్దిగా అది కూడా మానేసేయండి. First thing sugar, maida and process food కానీ, ఇంకా ప్యాకేజ్ ఫుడ్ కానీ, ఆయిల్ ఫుడ్, డీప్ ఫ్రై, బయటవి ఫాస్ట్ ఫుడ్స్ అని, ఇంకా సాఫ్ట్ డ్రింక్స్, ఇవన్నీ కూడా బేకరీ ఐటమ్స్ కొద్ది రోజులు, కొద్ది రోజులు అని చెప్పను నేను, మనతో పాటు అంటే మీరు బతుకున్న రోజులు ఎప్పుడో ఒకసారి తినండి, ఎవ్రీడే తినకండి. సో 5 డేస్కి వన్స్ మీకు అనిపిస్తే తీసుకోండి, ప్రాబ్లమే లేదు. బట్ ఎవ్రీడే ఏదైనా చేస్తే అది మన హెల్త్కి అసలు ఫస్ట్ మనము ఒకటి ఆలోచించాలండి. ఏదైనా మనం నోట్లో పెట్టుకునేటప్పుడు అసలు ఇది తినడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వెయిట్ గెయిన్ కానీ వెయిట్ లాస్ కానీ ఏమైనా అవుతామా, ఒక్కసారి థింక్ చేయండి. అప్పుడు మీకే అర్థమవుతుంది ఇది తినచ్చా తినకూడదా అని చెప్పి. సో నేనైతే రీసెంట్గా నేర్చుకునింది ఇది, ఏదైనా నోట్లో పెట్టేటప్పుడు ఇది మన బాడీకి అవసరమా, ఇది ఎనర్జీ ఇస్తుందా, లేకపోతే దీనివల్ల మనం నిద్రపోవాలి అంటే డ్రౌజినెస్గా అనిపిస్తుందా అనేది ఒకసారి థింక్ చేయండి. ఓకే, సో ఇప్పుడు వరకైతే నేను మోస్ట్లీ అన్ని టిప్స్ కానీ సజెషన్స్ కానీ ప్రతిదీ బేసిక్ థింగ్స్ అన్నీ కూడా మీకు చెప్పానండి. ఇవన్నీ చూసి కూడా మీరు హ్యాపీగా ఫాలో చేస్తూ వెయిట్ లాస్ అనేది పెద్ద కష్టమేం కాదు. ఫస్ట్ అది భూతద్దంలాగా చూడడం మానేసి ఇది ఈజీ వేలో మనకు నచ్చిన ఫుడ్ తింటూనే చేస్తున్నాం కదా, మనం ఎక్కడైనా కాంప్రమైజ్ అవుతున్నామా లేదు కదా. జస్ట్ మనం విండో పీరియడ్ పెట్టుకున్నాం, ఈ విండోలోనే మనం తినాలి అని చెప్పి. సో ఈ విండోలోనే మీకు నచ్చిన ఫుడ్ ఇంట్లో చేసుకుని హ్యాపీగా తినండి. అలా అని చెప్పి రోజు బయట ఫుడ్ మాత్రం తినకండి. నచ్చిన ఫుడ్ అన్నానని మీరు స్వీట్స్, షుగరీ ఐటమ్స్, మైదా ఇలాంటివన్నీ తగ్గించేసి సో హ్యాపీగా ఇంట్లో ఎక్కువ వెజిటేబుల్స్, ఆకుకూరలని, పప్పులు ఇవన్నీ చేసుకొని తినండి. ఇంకా ఫ్రైడే రోజు నేను ఏమేమి తిన్నాను అనేది నేను నార్మల్గా ప్రతి వీడియోలో చూపిస్తాను కదా. సో నాకు నార్మల్గా 2 మీల్స్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ వచ్చి నేను white chana, black chana and ground nuts వేసుకొని నేను బాయిల్ చేసేసుకొని అయితే తీసుకున్నాను. దాంతోపాటు ప్రొమోగ్రనేట్ కూడా అండ్ ఓవర్ నైట్ సోక్ చేసుకున్న నట్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది నాకు బ్రేక్ఫాస్ట్, అంటే నేను బ్రేక్ఫాస్ట్ చేయను, డైరెక్ట్గా ఆ రోజు లంచ్ టైంలో 1 o'clock ఇది తీసుకున్నాను. 5 o'clock వచ్చి పాలకూర పప్పు అన్నం అయితే తీసుకున్నానండి. అండ్ దీంతోపాటు ఆలూ ఫ్రై అయితే తీసుకున్నాను. చాలా డేస్ అయిపోయింది కాబట్టి ఇది ప్రిపేర్ చేసుకున్నాను. బట్ లేట్ నైట్ నాకు ఆ రోజు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు వర్క్ అంత ఉంటుందని చెప్పి. బట్ చాలా ఆల్మోస్ట్ 3 ఎగ్జాక్ట్గా నేను పడుకునేటప్పటికి 3 అయింది. నాకు 2:30 అప్పుడు ఆకలిస్తే మాత్రం ఇంట్లో చేసుకొని తిన్నాను. అదైతే నేను క్లిప్
మిస్ అంటే నేను తీయలేదనమాట వీడియో, అందుకని చెప్పి యాడ్ చేయలేదు ఇక్కడ.
సో మనం వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే 19 అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ డే 20 వీడియోలో అయితే కలుద్దామండి. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ డే 20 వీడియోలో కలుద్దాం. అంటే then bye bye, take care.